ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం ఫ్రెండ్స్. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వర్క్ అయితే త్వరగా అయిపోయింది ఫ్రెండ్స్. 4 గంటలకల్లా వర్క్ చేసేసుకున్నాను ఇంట్లో పని మొత్తం. ఈరోజు బావకైతే పని లేదని చెప్పారు ఫ్రెండ్స్. మార్నింగ్ వెళ్ళారు కానీ మధ్యాహ్నానికల్లా వచ్చేసేసారు పని లేదని. ఎప్పటి నుంచో గులాబ్ జామ్ చేయమంటున్నాడు ఫ్రెండ్స్ బావ అయితే, ఇంక అందుకని గులాబ్ జామ్ తీసుకొచ్చాడు. ఏమేమి తీసుకొచ్చాడంటే గులాబ్ జామ్ ప్యాకెట్ ఒకటి, ఆయిల్ ప్యాకెట్ ఒకటి, ఇదేంది పంచదార, అదేగా మూడు తీసుకొచ్చాడు ఫ్రెండ్స్.
హ్మ్.
ఇప్పుడైతే మనం గులాబ్ జామ్ ప్రిపేర్ చేసుకుందాం. కత్తెర తీసుకురాలేదా? కత్తెర తెస్తా ఉండు.
తీసుకురానా?
కట్ చేసుకుందామా?
హ్మ్.
నేను బై వన్ గెట్ వన్ అని ఉందిగా.
బై వన్ అంటే
ఇది ఉంది.
అది ఇంకోటి తీసుకుంటే.
Buy one get one free, buy two get one free అని లేదు అక్కడ.
అది ఒకటే 150. కానీ దాని సగం రేటుకి వచ్చింది అది. అర్థమైందా? 75 రూపాయలకి వచ్చింది. అంటే బై వన్ గెట్ వన్ అంటే ఇది నార్మల్‌గా అమ్మితే 150 రూపాయలు పెద్దది కదా! ఇది సగం రేటుకి ఇస్తున్నాడు.
అందుకే ఇంకోటి ఇవ్వలేదు.
డీమార్ట్‌లో వచ్చినట్టుంది 45 రూపాయలకే
రెండు తీసుకొచ్చుకున్నాం ఒకసారి మనం డిమార్ట్లో.
ఆ! అవునండి. డీమార్ట్‌లో 2 తీసుకొచ్చుకున్నామండి అప్పుడు. మరి అది ఎంత రేటో తెలీదు. ఇదే సైజ్ ఉంది.
ఇదిగో ఇంకా దీంట్లో మనం ఉప్పు అవి వేసుకోవసరం లేదు, మొత్తం దీంట్లోనే ఉంటాయి.
అహా! మొత్తం దాంట్లోనే ఉంటాయి.
ఇంకా ఓన్లీ వాటర్ కలుపుకొని వేసుకోవాలి.
అది ప్యాకెట్ ఇది. వాసన భలే ఉంటదండి ఇది.
ఓకే ఫ్రెండ్స్, ఒక బౌల్ తీసుకొని బౌల్లోకి అయితే గులాబ్ జామ్ పౌడర్ వేసుకున్నాము. వాటర్ పోసుకొని మనం చపాతీ పిండి అయితే ఎలా చేసుకుంటామో అలాగా మోల్డ్ చేసుకోవాలి. ఖుషి కదులుతుంది, స్మెల్ అట్లా ఉంటుందంటే
ఇది
పోతుంది.
హ్మ్. బావుంటది.
నీకు మిల్క్ పౌడర్ తెలుసా, అలా వస్తుంది స్మెల్.
అదేలే. ఆ! బావుంటది స్మెల్. పొద్దునైతే పనికెళ్ళానండి. పని అయితే లేదు. తిరిగొచ్చాను. అక్కడికెళ్ళినాక అంటే రాత్రి అయితే వాన పడింది. అందువలన అయితే పని అయితే లేదు. అక్కడికెళ్ళాము. వెళ్ళేసరికి అక్కడ గోడలన్నీ తడిసిపోయినాయండి బాగా. ఇంకా ఇంటి ఓనరు ఏమన్నాడంటే, "ఇంక వద్దులేండి రేపు రండి" అన్నాడు. అందుకని తిరిగొచ్చానండి.
ఏ ఊరు?
తిరిగొచ్చి ఆ! తెనాలి.
తెనాలేనా?
హ్మ్. తిరిగొచ్చేటప్పుడైతే అనుకున్నాను. ఎప్పుడు అనుకున్నాను గులాబ్ జామ్ తిందామని అయితే. అందుకని అయితే వచ్చేటప్పుడైతే ఇంక ఇదేను పామాయిలు, ఇదే పంచదార అవన్నీ తీసుకొచ్చానండి. ఎక్కువ మాకు వాటర్.
ప్లీజ్ కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మాకు కొంచెం సపోర్ట్గా ఉంటుంది. చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తే కొంచెం మాకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇంకొంచెం మంచిగా తీయటానికి అయితే ప్రయత్నిస్తామండి వీడియోలో. చూస్తున్నారు, లైక్ కొట్టకుండా వెళ్ళిపోతున్నారండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోవట్లేదు. మీరు లైక్ సబ్స్క్రైబ్ కొడితే కదా మాకు కొంచెం ఎంకరేజ్మెంట్ ఉండేది, ఇంకొంచెం మంచి మంచిగా తీయాలనిపిస్తుంది. ఎంకరేజ్మెంట్ తగ్గితే ఏంటంటే మాకు కొంచెం డిసప్పాయింట్గా ఉండి వీడియోలు సరిగ్గా తీయక అట్లా పడితే అట్లా వస్తుందండి. ఎందుకంటే కొంచెం సపోర్ట్గా అయితే ఉండండి. చిన్నవి చేయి అండ్ మరీ లావు చేస్తే ఇంకా లావు అవుతాయి.
షుగర్లో ఉబ్బుతాయి కదా, చిన్నగా చేసుకోవాలి.
చిన్నవి చేద్దాం.
పిండి అయితే కలిపేసుకున్నాను, మెత్తగా వచ్చింది.
పెద్ద
మా చేతికి అట్లా చిన్న చిన్న బాల్స్ చేసుకుందాం. మనం ఎంత చిన్నగా చేసుకుంటే అంత మంచిది, ఎందుకంటే ఇవి ఫ్రై అయినాక షుగర్ సిరప్ వేసుకుంటాం కదా, అప్పుడు అవి ఇలా పీల్ చేసుకుంటుంది కదా ఉన్న షుగర్ మొత్తం, అప్పుడు అవి లావుగా వస్తాయి బబుల్స్ అనేవి. ఇవి పగుళ్ళు రాకుండా ఆయిల్ అయితే చేతికి లైట్గా అప్లై చేసుకుంటా ఉండలు చేసుకుందాం.
తగిలిందా?
లేదు, ఇదిగో
అది అట్లా బాగుంది. ఆ సైజ్ చాలు, ఇంకా తగ్గించినా మంచిది.
ఇదిగో తగ్గించమన్నావు, చాలా.
చాలు. అయిందా?
అయిపోవచ్చు.
ఎందుకంటే ఈ సైజ్ చాలు. ఎందుకంటే ఇది ఈ సైజ్ ఇది కొంచెం దూరం నుంచి కనపడుతుంది కదా, ఇట్లా చిన్న సైజు ఉంటే ఇంకొంచెం మీడియంగా పెద్దగా వస్తాయి.
చిన్నగా అనిపిస్తాయి కానీ
లేకపోతే బిగ్ సైజ్ అయితే ఇంకా పెద్దగా వచ్చి పగిలిపోతాయండి. సిరప్లో ఉంటుంది కదా, మీకైతే తక్కువ అయితే పోసుకోండి.
షుగర్ సిరప్ ఏంటి తక్కువ పోసుకోవాలి,
సారీ, తక్కువ చిన్నగా అయితే కొంచెం కలుపుకోవచ్చు.
ఉండలు చేసుకోవాలి చిన్నవి.
ఉండలు చేయటం సారీ. చూడు ఆయిల్ హీట్ ఎక్కింది, అందుకే
అయింది ఆయిల్ హీట్.
అందుకే తర్వాత పెట్టాల్సిందే.
సిమ్లో పెట్టు, సిమ్లోనే మరి మీడియంలో అవ్వాలి.
సిమ్లోనే పెట్టించా, చూసి వస్తాను,
ఏం కాదు, చెయ్యి పెట్టు, సెగ వస్తుందా రాదా తెలిసింది.
చూస్తా నాకు. కొంచెం అయింది, మీడియంగా ఉంది.
అవ్వాలి మరి, అయిపోయినాయి అవి.
అలా లో ఫ్లేమ్లోనే ఉందిలే. అయితే
ఇది అయిపోయి వచ్చింది,
అయిపోతే కానిచ్చి.
అయిపోయింది.
కొంచెం ఉందా?
చూడు, ఒక్క బబుల్ కూడా పగుళ్ళు రాలేదు. ఆయిల్ అప్లై చేసుకుంటే ఇలాగ రావు చేతికి. ఫస్ట్లో మనం తెలియక మామూలు చేసేవాళ్ళం కదా, అప్పుడు పగిలి బలా చాలా బాగుంది.
మనకు తెలియలేదుగా ఫస్ట్లో.
అయిపోయింది. మనకి అప్పుడు చిన్నవి చేసుకుంటే సాటిస్ఫాక్షన్ కూడా ఉంటాయి, చాలా వచ్చినాయి అన్నట్టు.
అవునవును, చిన్న అది అంటే ఎవటేదు తినొచ్చు, ఇంక 2-3 ఎక్కువ తినొచ్చు.
మరీ పెద్ద అంటే తినలేము.
తినలేము,
అయిపోయింది.
దాంట్లో పోయాల్సింది.
ఏందో ఏమైంది దీంట్లో, అది వేరే ఆయిల్, ఇది వేరే ఆయిల్.
ఆహా, సరిపా.
కలపడం అయిపోయింది. అది కాగింది. మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని కాల్చుకోవాలి. హై ఫ్లేమ్లో ఉంచుకుంటే కలర్ చేంజ్ అవుతుంది కానీ లోపల పిండి ఉడకదు. సిమ్లో ఉంచి కాల్చుకోవాలి.
మొత్తం వేస్తావా?
పట్నన్ని మొత్తం అంటే చెప్పాలని సరిపోతే మొత్తం వేస్తా.
500 సబ్స్క్రైబర్
దగ్గరలో ఉన్నా.
దగ్గరలో ఉన్నామండి. 500 సబ్స్క్రైబర్స్కి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే 500 సబ్స్క్రైబర్స్ అయినాకైతే లైవ్ స్టార్ట్ చేస్తామండి, ఫస్ట్ లైవ్. సరేనా? 500 సబ్స్క్రైబర్స్ అయినాకైతే లైవ్ చేస్తామండి.
అప్పుడప్పుడు ఆడియన్స్తో సబ్స్క్రైబర్స్ ఇంటరాక్ట్ అవుతూ ఉండాలి, అంతే కదా.
మొత్తం వేసేనా?
వేస్తే సరిపోద్దిలే, తిప్పుతూ ఉండు, మళ్ళీ అది ఒక పక్కే మాడిపోతూ ఉంటాయి.
అవ్వాలే.
సిమ్లోనే ఉందిగా.
వద్దు, ఎక్కువ
ఇది ఎండ చూస్తుంటే పునుగుల్లా కనపడుతుంది వీడు.
ఇంకా కుక్ అవుతున్నా.
బ్రౌన్ కలర్ వచ్చిన దాకా తిప్పుతూ ఉంటే.
ఇంట్లోకి అంతలోకి ఇటు సైడ్ షుగర్ సిరప్ ప్రిపేర్ చేసుకున్నాం.
షుగర్ దాంట్లో పోయి సరిపోద్దా? తీసుకొచ్చింది. ఇదిగో చూడు, ఇప్పుడే ఉబ్బినట్టుంది చూడు.
ఆయిల్ కూడా పీల్చుకుంటుందిగా మరి. అబ్బా.
అదేనా? పగిలింది, ఒకటి పగిలింది.
ఏది?
అది కాడ.
ఏం కాదులే, బాయిల్ అవుతుంది. పోయింది పంచదార.
అట్లా చింపావా?
నేను చింపలేదు, చేస్తూ తీస్తుంటే అదే చినిగిపోయింది. అదిగో.
ఇవి కిచెన్ ఉంటాయి చూసావా డబ్బాలు, నేను ఆర్డర్ పెట్టాలి. ఇట్లా ఇటే ఉంటాయి కదా, చిన్నవి పెద్దవి ఇంకొంచెం పెద్దవి ఉంటాయా, అవన్నీ ఆర్డర్ పెట్టాలి.
గంటేది
మునిగిపోయిందా? అది అది అటు చూడు, మాడితే.
ఏమున్నాయి
ఎన్ని కప్పులు?
మనమ్మ షుగర్ ఎక్కువ కావాలనుకుంటే ఒక 2 తీసుకోవాలి.
ఎక్కువ మాకలే కానీ మీడియంగా అయ్యి. వాటర్ పోసేదంట
ఒకటి
పోసావా?
నార్మల్గా చూపిస్తున్నా, ఇంకా గ్యాస్ ముట్టేయలేదు. ఇదిగో ఒకటి వేసుకొని కొంచెం వేసుకున్నా.
సరిపోయిందా?
అలానే చాలు. కప్పు
సేమ్ అదే కప్ప.
2 కప్పులు నీళ్ళు తీసుకున్నా.
పొయ్యి ముట్టించేసుకున్నాం. పొయ్యి మీద పెట్టుకుని అందులోకి బాయిల్ అవుతుంది.
హైలోనే పెట్టావా? అది ఒకటి మాట తీపోయా.
అదే కుక్.
అయినట్టు కొన్ని బాగా ఓవర్ అవుతాయని. ఇది ఫస్ట్ వేసినాయి కదా అది. అలా ఉన్నాయి. అది కొంచెం పెద్ద సైజ్ చేసి చూడు అదిగా.
ఇదా? ఈ ఉట్టి కూడా బాగుంటాయి తింటే. I will try. కాలిపోతుంది. కాలుతుంది.
కాలుతుందా? బాగుంటుందా ఏదిటి?
అది కొంచెం చప్పగా ఉంటుంది.
ఏ పూట అంట అయితే?
పంచదార కరిగిపోతుంది. ఒక పొయ్యి మీద అవి ఉడుకుతుంది, ఒక పొయ్యి మీద ఇది చేసేసుకున్నా. సింపుల్ గులాబ్ జామ్ చేసుకోవడం. తీసేస్తున్నా.
అయిపోయినాయా? తీ.
స్టవ్ ఆఫ్ చేసుకున్నా. స్టవ్ ఆఫ్ చేసుకున్నా.
అయిపోయింది. వేడి వేడి పునుగులు.
చిన్న పునుగులు బాగానే ఉన్నాయి, పగల ఏడన్నా ఒకటి.
ఇదిగో సిరప్.
ఎందుకంటే బాగానే ఉంది. అయింది అది.
పొంగు రావాలి.
తినమాకు, పచ్చి తినకూడదు, పద్దాలు తినకూడదు.
బాగుంది.
చెమట పోతుందా? ఎందుకండి మేము చేసిన పొరపాటు ఏంటంటే, మొన్న రీమోడలింగ్ చేసేటప్పుడు, ఇప్పుడు కాదండి 3 years back remodel చేసేటప్పుడు అయితే ఇంకా మేము అయితే హోల్ అయితే పెట్టలేదు. ఎందుకులే ఇటు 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 వెళ్తూ వస్తుంది కదా అనుకున్నాం. కానీ ఇప్పుడైతే నరకం చూస్తున్నామండి అసలు చెమటలు బట్టి. అది చిన్న హోల్ పెట్టి, అది ఎందుకు పెట్టామంటే పిల్లి వస్తుంది, అందుకని అయితే అక్కడ పిల్లి రాకుండా ఉండటానికి అయితే డబ్బా పెట్టాము.
ఇదిగో షుగర్ సిరప్ ఇదిగో ఇలా రావాలి, పొంగుల్లో రావాలి కొంచెం. మనమేమి దేనికైనా పాకం పట్టుకోవట్లేదు కదా, నార్మల్ పొంగు వస్తే చాలు. యాలుక్కాయలు ఉంటే ఫ్లేవర్ కోసం యాలుక్కాయలు వేసుకోవచ్చు. ప్రజెంట్ మన దగ్గర లేవు కాబట్టి ఇలా అయిపోయింది, దింపేసుకుందాం.
వేడి మీద వేసేయాలా?
ముందు
అది దాంట్లోనా?
దాంట్లో వద్దు,
అది పెద్ద దాంట్లో కాయచ్చు కదా.
పెద్ద దాంట్లో ఎలా కాస్తారు?
ఏది చూపి.
ఇదో దీంట్లో
దాంట్లో
సిరప్ తీసుకొని దీంట్లో పోసుకుందాం. షుగర్ది.
ఓ. కనపడింది.
ఇకి వేసేసుకుందాం.
మొత్తం ఢిల్లీ. Good girl.
ఇలా ఉన్నాయి కదా, ఇవి మొత్తం ఇలానే ఒక 5 minutes వదిలేస్తే వాటర్ అనేవి బబుల్స్ పీల్చుకుంటాయి. అవి అబ్జర్వ్ చేస్తుంది చూడండి, చిన్న చిన్న బబుల్స్ వస్తాయి అవి.
ఇక అప్పటికి లావు అవుతున్నాయి చూడు.
ఆహా, నువ్వు ఒకసారి కింద జూమ్ చేసి చూడు, తెలుస్తుంది నీకు కొంచెం అబ్జర్వ్. అది అవి అవి తెలుస్తుందా?
అదే బబుల్స్ లోపలికి వెళ్తుంది వాటర్ అలా.
అవిగో. ఓకే, 5 minutes ఉన్నా చూపిస్తా.
అయ్యో.
ఇదిగోండి.
సిరప్ పీల్చుకుంది.
లావైనా మొత్తం ఇట్లా ఇట్లా కదిలి.
అవిగో, మరీ చితప్పకూడదు. టేస్ట్ చేస్తావా? టేస్ట్ చేస్తావా?
నువ్వు చెయ్యి.
చెయ్యి ఫస్ట్, నువ్వే అడిగింది.
ఓ దాంట్లో బౌల్, ఏదైనా చిన్న బౌల్లో. ఏ అంతెందుకు, చాలులే, సిరప్ పోయి.
టేస్ట్. వెనక్కి వెళ్ళు.
కాలుతుందిగా.
టేస్ట్ ఎలా ఉంది చెప్పు. షుగర్ సరిపోయిందా?
బాగానే ఉంది. టేస్ట్ అయితే చాలా బాగుందండి.
సాటిస్ఫై?
ఫుల్.
బాగుంది. మొన్న చెప్పడం మర్చిపోయాను, నా బర్త్డేకి మాధవి అడిగింది, ఆ? అత్త గులాబ్ జామ్ చేయత్త అని. కానీ అక్కడున్నా కదా, చేసాంగా. మాధవికి కూడా తీసుకెళ్ళి ఇచ్చేసేద్దాం, సరేనా? సరే మరి నేను టేస్ట్ చేస్తా. అమ్మా.
కాలిందా? చెప్పాగా. బాగానే ఉంది.
బాగుంది.
తీసే.